మొండి నమ్మకం చందమామ కథ. అనగనగా ఒక ఊళ్ళో కందుల సుబ్బుడు అనే బీదవాడు ఒకడు ఉండేవాడు. ఇతడు రోజూ దగ్గరలో ఉన్న అడవికి పోయి కట్టెలు కొట్టుకుని ఊళ్ళో అమ్ముకుంటూ జీవనం చేస్తూ ఉండేవాడు. పాపం అతని దరిద్రానికి తగ్గట్టుగా గంపెడు మంది పిల్లలు కూడా పుట్టారు. ఇంతమంది పిల్లలతోనూ భార్యతోనూ ఎలాగో ఒక గుడిసెలో కాపురం చేస్తున్నాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. మామూలుగా వాడొక రోజు అడవికి పోయి కట్టెలు కొట్టుకుంటున్నాడు. కొట్టగా కొట్టగా ఆ చెట్టులో ఒక తొర్ర బయటపడింది. అందులో కొన్ని చీమలు, వాటి ముక్కుల నూకలు కనిపించినాయి. ఇది చూసి పాపం సుబ్బుడు విస్తుపోయి ఇలా అనుకున్నాడు, అరే, ఈ కారడవిలో ఈ చెట్టు త్వరలోనున్న చీమలకు ఆహారం ఇచ్చిన దేవుడు నాకెందుకివ్వడు? ఈ రోజు మొదలుకొని నేను ఇంట్లోనే కూర్చుంటాను. ఈ చీమలకు ఆహారం ఇచ్చిన దేవుడు నాకు, నా భార్య పిల్లలకు మాత్రం ఆహారం ఎందుకు ఇవ్వడో చూస్తాను అని అనుకుంటూ ఇంటికి పోయి కాళ్ళు ముడుచుకుని పడుకున్నాడు. ఇంట్లో డబ్బు లేదు. భార్య గోలపెట్టింది, డబ్బు లేదండి అంటూ. డబ్బా చీమల దేవుడు తెస్తాడు అంటూ కూర్చున్నాడు కందుల సుబ్బుడు. ఇదంతా చూసి భార్యకేమీ తోచక పిల్లల్ని పెంచడానికి రోజూ అడవికి వెళ్ళి ఎర్రమన్ను తవ్వి అమ్ముకుంటూ కాలక్షేపం చేస్తున్నది. ఇలా కొన్నాళ్ళు గడిచిపోయింది. సుబ్బుడు భార్య మామూలుగా ఒకరోజు అడవికెళ్ళి ఎర్రమన్ను తవ్వుతూ ఉండగా ఏదో టక్కుమని తగిలింది. ఏమా అని త్రవ్వి చూసేటప్పటికి ఒక బిందె, బిందె నిండా కాసులు కనబడినాయి. అవన్నీ నెత్తిన పెట్టుకుపోదామని మొదట్లో అనుకుంది. కానీ కాసేపు ఆలోచించి, అమ్మయ్యో, పట్టపగలు ఎవరు చూస్తే ఏమోనమ్మా, నమ్మరాదు అనుకుంటూ ఆ కాసులు ఒక పెద్ద తట్టలో పోసి పైన మూరెడెత్తున ముళ్ళు పెట్టి గండు చీమలు తేళ్లు అందులో పడేసి ఇంటికి వెళ్ళింది. క్రమంగా పొద్దుకూకి చీకటి పడ్డది. రాత్రి 10 గంటలయింది. అప్పుడు సుబ్బుడు భార్య భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి, అడవిలో నాకు ఒక కాసుల బిందె దొరికింది. ఆ కాసులన్నీ అక్కడ ఒక తట్టలో పెట్టొచ్చాను, తీసుకొద్దాం పదండి, మన దరిద్రం తీరిపోతుంది అన్నది. చెప్పిందంతా విని సుబ్బుడు చీమల దేవుడే తెస్తాడు అని బండలా కూర్చున్నాడు. భార్య ఎంత బ్రతిమాలినా కదలలేదు. ఈ సంభాషణ పక్క ఇంటికి కన్నం వేద్దామని వచ్చిన దొంగలు విన్నారు. విని వినటంతోటే పదండిరా అని చంకలు కొట్టుకుంటూ ఆ మనిషి చెప్పిన చోటుకు వెళ్ళి తట్టలో చేయి పెట్టేటప్పటికి చీమలు తేళ్లు తెగ కుట్టి వదిలిపెట్టినాయి. అప్పుడు, అబ్బా, ఈ మాయలమారి మనల్ని మోసం చేసిందిరా, దీన్ని రోగం కుదురుద్దామని ఆ తట్ట తీసుకెళ్లి ఆ గుడిసెపైన ఒక పెద్ద కన్నం పెట్టి దాంట్లో కుమ్మరించి పారిపోయారు. ముందు చీమలు ముళ్ళు తేళ్లు పడ్డాయి. ఆ తరువాత గలగలమంటూ కాసులన్నీ పడ్డాయి. ఇది చూసి సుబ్బుడు, సుబ్బుడు భార్య ఆశ్చర్యపోయారు. చూసావా, నేను చెప్పలేదా చీమల దేవుడే తెస్తాడని అంటూ సుబ్బుడు లేచి గొంతులు వేయడం మొదలుపెట్టాడు. ఆ తరువాత సుబ్బుడు ఆ డబ్బుతోనూ భార్యాబిడ్డలతోనూ హాయిగా పూల రంగళ్ళ కాలం వెళ్ళబుచ్చసాగాడు.
మీరు మాత్రం చీమల దేవుడే తెస్తాడని కూర్చోకండే. ఆకలైతే అన్నం పెట్టమని మీ అమ్మని అడగండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.